రాష్ట్రంలో రైతులు ఆకాశం వంక చూస్తూ వర్షం ఎప్పుడు వస్తుందని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఋతుపవనాలు ఎంటర్ అయ్యి నెలన్నర గడిచినప్పటికీ కూడా రాష్ట్రంలో సరైన రీతిలో వర్షపాతం నమోదు కాలేదు. చాలా మంది అయితే మొదట్లో వర్షాలు కురవగానే చాలా మంది విత్తనాలు విత్తారు, మొలకలు కూడా మొలకెత్తాయి. అయితే వాటికి వర్షం కావాలి ఇప్పుడు, కానీ వర్షం లేకపోవడంతో అయితే చాలా మంది అన్నదాతలు అయితే బాధపడుతున్నారు. కొంతమంది అయితే మానవ ప్రయత్నంగా అయితే చెట్టుకు నీరు పోస్తూ వస్తున్నారు, మొక్కలకు నీరు పోస్తున్నారు. ఇంకా కొంతమంది నారు పోసి నాటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే వర్షాలు కురిస్తే నాటు వేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వర్షాలు రాకపోవడంతో అయితే వారు కూడా ఆకాశం వంక చూస్తూ వర్షం ఎప్పుడు వస్తుందని చెప్పి కూడా చూస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే వర్షం ముఖం చాటేసింది, ఇప్పటి వరకు కూడా సరైన రీతిలో వర్షం కురవలేదు. అయితే దీనిపై మనం వాతావరణ శాఖ అధికారులను సంప్రదించగా అయితే జూలై పదహారు వరకు కూడా ఇంతే ఉంటుంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే జూలై ఫోర్టీన్ అంటే ఇంకా రెండు రోజుల పాటు కూడా ఇలాంటి వాతావరణం ఉంటుంది. జూలై పదహారు తర్వాత మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అతి భారీ భారీ వర్షాలకు అవకాశం లేదు, కానీ ఆ గాలిలో తేమ శాతం పెరిగి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో మోస్తరు కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో వర్షపాతం ఎక్కువ కురవడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఋతుపవనాలు యాక్టివ్గా ఉండడం, అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం కానీ అలాగే వాయుగుండం కానీ ఏర్పడినట్లయితే తెలంగాణకు వర్షపాతం ఏర్పడుతుందని, ముఖ్యంగా దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు, గత రెండు మూడు రోజుల నుంచి కూడా రాష్ట్రంలో టెంపరేచర్ పెరుగుతూ ఉక్కపోత కూడా ఉంటుంది. చాలా ప్రాంతాల్లో వేడి కూడా వేడి తీవ్రత కూడా పెరిగింది. మనం చూసుకోవచ్చు, ఆ మేలో మనకు వర్షాలు కురిసాయి, అప్పుడు టెంపరేచర్స్ డౌన్ అయ్యాయి. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఉక్కపోత కూడా పెరిగింది. అయితే జూలై పదహారు నుంచి కూడా ఈ ఉక్కపోత తగ్గుద్దని, మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటి వరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే వర్షం కురిసింది. అంటే అది మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది. సో మహారాష్ట్రతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఈ జిల్లాలో వర్షాలు కురిశాయని, మిగతా జిల్లాలో మాత్రం లోటు వర్షపాతం ఉందని జూలై పదహారు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తరు నుంచి అంటే తేలికపాటి నుంచి మోస్తరు పలు ప్రాంతాల్లో, మిగతా ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి కాస్త ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఋతుపవనాలు యాక్టివ్గా లేకపోవడంతోనే ఇలా జరుగుతుందని, ఋతుపవనాలు ఒకసారి యాక్టివ్ అవుతే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా బంగాళాఖాతంలో, దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కానీ తుఫాన్ కానీ ఏర్పడినట్లయితే వర్షాలకు అవకాశం ఉంటుంది, భారీ వర్షాలకు అతి భారీ వర్షాలకు అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు పేర్కొంటున్నారు.